ముచ్చకాయల వేణు యాదవ్ ఆధ్వర్యంలో అట్టహాసంగా కోడూరు కమలాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు. నెల్లూరు నగరంలోని స్థానిక ఒకటవ, రెండవ డివిజన్ల నుండి భారీ జన సమీకరణతో, బాజా భజంత్రీలతో, బాణాసంచా మోతలతో కని విని ఎరుగని రీతిలో అత్యంత ఉత్సాహంతో టీడీపీ నేత కోడూరు కమలాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు వేణు యాదవ్ ఆధ్వర్యంలో బుధవారం ఆయన నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమలాకర్ రెడ్డికి గజమాలతో ఘనంగా సత్కరించారు. తొలుత భారీ కేక్ కట్ చేసిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు అభిమానుల మధ్య స్వీట్స్ పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఒకటవ, రెండవ డివిజన్లకు చెందిన టీడీపీ కార్యకర్తలు సురేంద్ర, కాకర్ల వెంకటేశ్వర్లు, రమేష్, కిరణ్, రాంబాబు, సాయి తదితరులు పాల్గొన్నారు.
మా ప్రీతమ నాయకులు, మా బాస్ శ్రీ కోడూరు కమలాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మేము ఈరోజు భారీ కేక్ కటింగ్ కట్ చేయడం జరిగింది. అలాగే రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఒకటి రెండు డివిజన్ నుంచి వేలాది మందిగా మా మా యువ నాయకుడు శ్రీ ముచ్చకాయల వేణు యాదవ్ గారి ఆధ్వర్యంలో వేలాదిగా తరలివచ్చి ఆయనకి అభినందన తెలియజేయడం జరిగింది. అలాగే ఆయన ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో రాబోయే రోజుల్లో ఉన్నత పదవులను అధిరోహించాలని మేము మనసారా కోరుకుంటున్నాం.
రాంబాబు, నారాయణరెడ్డిపేట నుంచి వచ్చాం. మా బాస్ కమలాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అతను రాబోయే రోజుల్లో ఉన్నత పదవులని చేరుకొని మమ్మల్ని బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం.